Hi friends, welcome to our simple vibe channel. Please అందరూ స్టోరీని లైక్ చేయండి. ఆ లైక్ చేయడం వల్లే వేరే వారికి స్టోరీ రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. దేవాంశ్ చేతులు దర్శన వీపు మీద తచ్చాడుతుంటే, మీ అన్న పెళ్లిలోనే నిన్ను పెళ్లి చేసుకుంటే ఫస్ట్ నైట్ కదా, ఈ డేతో కలిపి ఎన్ని డేస్ కూడా అయ్యేదో కాదా లెక్క ఉండేది కాదు, కానీ చేసేసుకోవాల్సింది. వదిలి వేయాలి అని అనిపించడం లేదే. ఇంత అందాన్ని ఎదురుగా పెట్టుకుని, అది కూడా నా ఒళ్ళో పెట్టుకుని ఊ అని గాఢంగా దర్శన మెడవంపుల్లో ఆమె నుంచి వచ్చే గంధపు స్మైల్ని పీల్చుతూ, పూజ చేసావా పొద్దున్నే అని అడిగి, నేను మ్యారేజ్ చేసుకోను కానీ నువ్వు కూడా చేసుకోకు, ఉంటావా నా కీప్గా నా స్లేవ్గా లైఫ్ లాంగ్ అన్నాడు దేవాంశ్. దేవాంశ్ మాట్లాడిన మాటలకే అతడు ముట్టుకున్న ప్రతి చోట తేళ్ళు జర్రులు పాకుతున్నట్టు అనిపిస్తుంటే దేవాంశ్ చేతిపై గిచ్చేస్తూ, నువ్వు ఇప్పటిదాకా నన్ను పెళ్లి చేసుకోకుండా తప్పించుకుని వెళ్ళిపోయావనే నాన్న ఇప్పటికే కోపంతో ఉంటే ఊగిపోతున్నాడు. అత్తామామ బాధపడతారు అనే కారణంతోనే ఇంట్లో మామూలుగా ఉంటున్నాడు. నువ్వు వేసే దిక్కుమాలిన వేషాలు మైండ్ పోయిన నీ మాటలు నా అన్న వింటే నిన్ను ఇక్కడికిక్కడే పాతేస్తాడు అని కోపంగా అంది దర్శన. ఆహా అవునా, అయితే నేను నిన్నిప్పుడు ఇంచ్ బై ఇంచ్ ముట్టుకుంటా, ఏం పీకుతాడు నీ అన్న, నాకు కాబోయే మిస్ అయిపోయిన దట్ నా ముద్దుల బావమరిదిగాడు అన్నాడు దేవాంశ్ దర్శన మెడవంపుల్లోంచి ఫింగర్తో రాస్తూ. ఇంతలో సతీ చూపులు నేరుగా పతిని తాకుతుంటే ఆమె నుంచి వచ్చే స్మైల్ తెలిసిపోయిందేమో అతనికి. అందరినీ వదిలించుకుని వెళ్ళిన విక్రమ్ శ్రీవర్ణ దగ్గరికి వెళ్ళి చేతిలో ఉన్న నార్మల్ వేర్స్తో పాటు విక్రమ్ ఆదిత్య ఆమెను కూడా తన డ్రెస్సింగ్ రూమ్లోకి లాక్కుని వెళ్ళిపోయాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళంగానే శ్రీవర్ణని అదే డోర్కి గట్టిగా అదిమేసి ముఖంలో ముఖం పెట్టి ఊపిరి తగిలేంత దగ్గరగా ఉన్న విక్రమ్ శ్రీవర్ణ పెదవుల మీద చూపు నిలిపేసిన విక్రమ్, ఏంటి గ్రౌండ్లో తెగ సైట్ కొడుతున్నావు, అంతగా నచ్చానా నువ్వు చూసేలా నేను అన్నాడు విక్రమ్. ఏం మాట్లాడదు శ్రీవర్ణ విక్రమ్తో. మరి తేనెటీగ కళ్ళేసుకుని తెగ చూసావు, ఓహో నా చుట్టూ ఉన్న అమ్మాయిల్ని చూసా జలసి ఫీల్ అయ్యావా అని భుజం మీద చెయ్యి వేసి స్మూత్గా నిమురుతూ అడిగాడు విక్రమ్. ఊహు అని కంగారులో కోడి తల తిప్పినట్టు 360 డిగ్రీస్ తిప్పేస్తుంది శ్రీవర్ణ. అంటే అంటే అందంగా లేనా, లైక్ నీకు మ్యాచ్ అయ్యేటట్టు ముట్టుకుంటే కందిపోయే శ్రీవర్ణ స్క్రీన్కి చూస్తూ మురుస్తూనే అడిగాడు విక్రమ్.
ఇటు శ్రీవర్ణ మాత్రం ఏం చెప్తే ఏం జరుగుతుందో తెలియక అతన్ని బిక్కు బిక్కుమంటూ చూస్తుంది ఆమె. వర్ణ వర్ణ అడగగానే నాకు ఆన్సర్ చెప్పకపోతే నేను మంచోడిని కాదు సైకో నా కొడుకుని అని తెలిసి కూడా డేర్ చేస్తావు చూడు, దానికి నువ్వు నన్ను ఇంప్రెస్ చేస్తావు ప్రతిసారి. అయినా కూడా నేను అడిగిన ఆన్సర్ చెప్పకపోతే ఎలా అని శ్రీవర్ణ చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆమె వేళ్ళు విరుస్తూ అడిగాడు విక్రమ్. కొంచెంలో కొంచెం అంటే కాస్త గట్టిగా తన ఫింగర్స్ కూడా విరుస్తుంటూ. శ్రీవర్ణ నొప్పికి ఓర్చుకుంటుందే గాని నోరు మెదపదామె. చెప్పు, నీకు మ్యాచ్ అయ్యేలా ఉన్నానా లేనా అని అడుగుతుంటే ఆన్సర్ చెప్పకుండా దిక్కులు చూస్తున్నావేంటి డామిట్ అని ఒక్కసారిగా గట్టిగా అరిచి శ్రీవర్ణ జుట్టును పట్టి అతని చేతుల్లోకి తీసుకుని గట్టిగా బంధిస్తూ ఆమె ఎదపై కొరికి, నైట్కి రూమ్కి వచ్చేటప్పుడు జాజులు పెట్టుకునిరా, ఇద్దరిలో ఎవరు నలుగుతారో ఎక్కువ చూద్దామని చెప్పి విక్రమ్ వదిలేసి వెళ్తూ వెళ్తూ శ్రీవర్ణకి కన్నింగా కన్నుకొట్టి వెళ్ళిపోయాడు విక్రమ్. బెడ్పై విక్రమ్ మాస్టర్ మోడ్ గుర్తుకు వచ్చి చిన్నగా వణికింది శ్రీవర్ణ శరీరం. దేవాన్ష్ దర్శన, నువ్వు వేసే దిక్కుమాలిన వేషాలు, మైండ్ పోయిన నీ మాటలు నా అన్న వింటే నిన్ను ఇక్కడికిక్కడే పాతేస్తాడు అంది దర్శన. ఆహా అవునా, అయితే నిన్నిప్పుడు ఇంచు బై ఇంచు ముట్టుకుంటా, ఏం పీకుతాడు నీ అన్న, నాకు కాబోయే మిస్ అయిపోయిన దట్ ముద్దుల బావమరిదిగాడు అన్నాడు దేవాన్ష్. ఛీ, అసలు నీకు సిగ్గే లేదు, ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో కూడా నీకు తెలీదా? మనం పబ్లిక్లో, అది కూడా కాలేజీలో ఉన్నాం. ఎంత ఈ కాలేజ్ది నీ మామది అయినా సరే కాస్త హద్దు అదుపు ఉండాలి. కానీ నీలా ఇలా టార్చర్ చేయరు, నన్ను వదులు ముందు అంది దర్శన. తనని స్టేర్ చేస్తున్న దేవాన్ష్ దర్శన వైపు చూస్తూ ఏంటే నిన్ను వదిలేది అని పంతంగా ఇంకొంచెం గట్టిగా దర్శనాన్ని తన వైపుకు అదుముకున్నాడు. నీ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వాటిని అలాగే మెయింటైన్ చేయి అని దేవాన్ష్ అనగానే గుడ్లు రెండు బయటకు వచ్చి పెదాల్ని జిలేబీ అంతా పెద్దవి చేసి తెరిచి చూసింది దర్శన. ఇంకేముంది, దేవాన్ష్ బాబు దర్శన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి అదుముకుంటూ చెట్టుకి ఆనుకుని రిలాక్స్గా దర్శన పెదాల్ని అందుకుని కిస్ చేయడం స్టార్ట్ చేశాడు దేవాన్ష్.
దర్శనాన్ని ఎలా సేవ్ చేయాలా అని ఆలోచిస్తూ అప్పుడే అక్కడికి వస్తున్న ఆనంద్కి ఆ ఇద్దరి కిస్ సీన్ కంటపడి, ఛీ దీనమ్మ జీవితం, పెళ్ళి కాకుండా ఫస్ట్ నైట్ అయ్యేలా ఉంది వీళ్ళకి. ఎక్కడ ఉన్నారో కనీసం చూసుకోవచ్చు కదా. పేరుకి నాకు కూడా ఒక లవర్ ఉంది, ఎప్పుడైనా ఇచ్చిందా కనీసం ఇలాంటి ముద్దొకటి, ఇంకెందుకు మా ప్రేమ అని వాపోతూ తల కొట్టుకుంటూ పైకి చూస్తూ, అదేంటో ఎప్పుడు చూడు ఇలాంటివన్నీ నా కంట్లోనే పడతాయి పడేది, నేనంటే నీకు అస్సలు దయలేదు స్వామి అనడం ఆలస్యం. ఆనంద్ గుండెపై చెయ్యి వేసి వెనక్కి తోసేసింది చందన. ఉఫ్ కింద పడేసిన చందనాన్ని విసుగ్గా చూస్తూ పైకి లేచి ఇసుక అయిన రెండు చేతులు దులుపుకుంటూ, మీ ఫ్యామిలీలో ఒక్కరూ తిన్నంగా ఉండరేమే అన్నాడు ఆనంద్. నీకు నోరులేస్తే నాకు చేతులేస్తాయి, ఏం చేయనురా, అసలే నువ్వంటే నాకు చాలా లవ్వు అంది చందన. ఏంటేంటేంటి అదేదో కొత్త పదం విన్నట్టు ఆనంద్ ఫేస్ పెట్టాడు. వాళ్ళని చూడే ఓ పాలి, లవ్నా అంటే కాదు అంటాడు, పోనీ పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడంటే నాకు ఇంట్రెస్ట్ లేదంటాడు. వెదకి సంసారం జీవితం ఈదడం మాత్రం కావాలి, దాంట్లో పడి దొర్లాడు వీడు అన్నాడు దేవాన్షిని చూపిస్తూ ఆనంద్. ఇంతలో ఫట్ ఫట్ మని అతని చెంప మీద దెబ్బలు పేలాయి. మళ్ళీ ఇప్పుడు నేను ఏమన్నాను అనే కొట్టావు నన్ను అన్నాడు ఆనంద్ చందన వైపు చూస్తూ. నువ్వు ఏం అనకుండానే ఏనాడైనా నేను నిన్ను కొట్టానా ఆనంద్ అని ఇన్నోసెంట్గా అడిగింది చందన. నా లైఫ్ మీ ఫ్యామిలీలో పడి రోలర్ కోస్టర్లా తయారైంది కదే అని వాపోయాడు ఆనంద్. ఒకడేమో పద్ధతిగా పెళ్లి చేసుకుని రూమ్లోకి తీసుకుపోతే ఇంకొకరు ఎందుకులే ఆ ఘోరాన్ని చెప్పడం కూడా దండగే అన్నాడు ఆనంద్ చందనని స్టేర్ చేస్తూ. అరే నిన్ను చూస్తుంటే బూతులు తన్నుకుంటూ వస్తున్నాయి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి పట్టించుకుని కుయ్యో మొర్రో అంటున్నావు, కానీ నీ ఎదురుగా నేను ఉండి కూడా నన్ను పట్టించుకుందాం అని ఏమన్నా ఉందంట్రా నీకు అని అడిగింది చందన ఆనంద్ని. ఇంకా సిగ్గే లేకుండా ముద్దులు హగ్గులు లేవని ఏడుస్తావా? అసలు నిన్ను చూస్తే సిగ్గే సైడ్ అయ్యి సిగ్గుపడిపోతుందిరా ఈడియట్. అసలు నువ్వు ఏనాడైనా నన్ను ట్రై చేసావా మెంటల్ నా కొడుకా అని నోట్లో ఫ్లోలో బూత్ వస్తుంటే ఆపేసుకుంది. ఇంతలో ఆనంద్ ఆ మాట అర్థమై, ఒసి ఒసి కాస్త సెన్సార్ కట్ ఇవ్వవే నీకు దండం పెడతా అన్నాడు. చల్ హట్ బే అంది చందన ఆనంద్ని చూస్తూ. ఆనంద్ చందన పెదాల్ని తన చేత్తో మూసేస్తుంటే.
చేతి మీద దెబ్బేసిన చందన చలహట్ అంది ఇంకోసారి. దూరం, ముందు దూరం జరుగు నా నుంచి, లేదంటే జాతరే నీకు. వెంటపడి మరీ వేలాడేసి చంపేస్తా నిలువుగాడిద. ఇప్పటికీ ఏం చేయాలో తెలియదు నీకు అంది చందన కసిగా. నీ అయినా అసలు నీలాంటి వాడిని ప్రేమించినందుకు నన్ను అనుకోవాలి అని తనలో తను గొనుక్కుంటూ ఒక సీరియస్ లుక్ ఆనంద్కిచ్చి విసురుగా క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయింది చందన. ఆనంద్ ఆమె ఏం చెప్పిందో అర్థం చేసుకుని ఉసూరుమంటుంటే పక్కనున్న ఇన్నర్ ఆనంద్ పోయే నీ పిల్ల పోయే అని వెక్కిరించింది. ఒళ్ళో కూర్చోబెట్టుకున్న దేవాన్ష్ దర్శనకి బల్పం పట్టి బామ్మ ఒళ్ళో అ ఆ ఇ ఈ నేర్చుకున్న సాంగ్ సింగుతూ ముద్దుకి బ్రేక్ ఇచ్చిన దర్శన లాంగ్ హెయిర్ని సమర్థిస్తూ భుజంపై తల ఆంచిన దేవాన్ష్ దర్శన చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకున్నాడు. చా, వీడు ఎప్పుడు ఇంతే, నా గురించి పట్టించుకోడు, ఎవరి గురించి పట్టించుకోడు, వాడి కేరింగ్ మాత్రం నేను మాత్రం పట్టించుకోవాలి అని అంటాడు. అసలు ఇంత శాడిస్ట్గా ఏంటో వీడు, నాకు అర్థం కావట్లా. మీకు తెలుసా అసలు ఎవరికైనా? వాడి తలకి ఆయిల్ నేనే రాయాలి, నేనే కోమ్ చేయాలి, నేనే వాడికి షర్ట్ వేసి బటన్స్ పెట్టాలి. కానీ నాకు తాళి కట్టరా మగడ అంటే నో నహి నై నై అంటున్నాడు శాడిస్ట్గా బాప్ అని మనసులో వాపోయింది. ఇప్పుడు ఈ 6 అడుగులు అందగాడు నేను అన్న ఈ మాటలు విన్నాడంటే నన్ను అదే 6 అడుగుల గొయ్యిలో కప్పెట్టేస్తాడు అని అనుకుంది దర్శన. అదేంటో శాడిస్టులని శాడిస్ట్ సైకోపాత్ అనే కదా పిలవాలి, మీరే చెప్పండి. నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. నా స్వీట్ డెవిల్కి మాత్రం ఇష్టం లేదు అలా పిలిస్తే నేను. అలాంటిది పిలుపుతో పిలిస్తే చాలు సైకోకి వైఫై ఆన్ అయినట్టు వాడి ప్రతి సెల్ యాక్టివేట్ అవుతుంది ఈడియట్కి. నడ్డి విరగ కొడతా బెడ్పై నీ పర్మిషన్ నాకు అవసరం లేదు. నాకు నీ పర్మిషన్ అవసరం లేదేమో నేను అనుకుంటే. నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుందా? నీ అన్న పర్మిషన్తో నాకు అవసరం లేదు. నీ మైండ్ వాయిస్ ఆపి నా మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అన్నాడు దేవాన్ష్ దర్శనతో. స్పైసీగా hug kiss every minute miss చేయకుండా నాన్ స్టాప్గా కంటిన్యూగా ఇచ్చేది దొరుకుతుందంటే స్పీడ్ బ్రేకర్ వేసే బెల్లం. నో నో నో, ఏమవుతావే నువ్వు నాకు, నువ్వంటే నాకు అని భారీగా కనిపిస్తున్న దర్శన ఎత్తులను చూస్తూ నాకు స్లేవ్వి అన్నాడు విక్రమ్.
మన రిలేషన్లో నువ్వు నాకు ఏమన్నా అవని, కానీ ఇంకొకరిని నన్ను దాటి లుకింగ్స్ ఇచ్చావంటే నెక్స్ట్ మినిట్ బారియర్ గ్రౌండ్లో వాడు 6 ఫీట్ ప్లేస్ కన్ఫర్మ్ అవుతుంది అన్నాడు దేవాన్ష్ సీరియస్గా దర్శనతో. నీకు మాత్రం నా పక్కన నుండి నా బెడ్పై నుంచి ఇంచు మూవ్ కూడా అవనివ్వను డార్లింగ్ అని దేవాన్ష్ దర్శన చెంప తట్టి, ఏమీ బాగుందా ఇలా నాతో నా ల్యాంప్లో సెటిల్ అవ్వడం అన్నాడు దేవాన్ష్ దర్శనతో. నేను వద్దు అంటావు కానీ నీ మాటల్లో బట్ నాకు నీ చేతుల్లో నాకు తెలిసేలా నేనే కావాలని ఎగరేసుకుంటూ వస్తావు చూడు, I ప్రీటు ఆన్ you darling అన్నాడు దేవాన్ష్. హాయ్ అండి, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్స్ పెంచండి బంగారాలు. మీరు ఇచ్చే లైక్స్ బట్టి నాకు వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. And thank you watching for this video.